బ్రహ్మ రాక్షసి తో పెళ్లి. అది సునందపురం అనే గ్రామం. ఆ గ్రామంలో పెంచలయ్య అనే భూస్వామి ఉండేవాడు. తనకి సుందరయ్య అని ఒక కొడుకు. ఒకరోజు పెంచలయ్య పనిమీద బయటకు వెళ్తూ ఉన్నటువంటి తన కొడుకుని చూసి
ఖాళీగా కూర్చోకపోతే ఏదైనా పని చేసుకోవచ్చు కదా. నేను పని చేస్తే నువ్వు సంపాదించింది ఎవరు ఖర్చు చేస్తారు? నేను సంపాదించిందంతా నువ్వు ఖర్చు చేస్తావు. ఆ తరువాత నువ్వైనా సంపాదించాలి కదా. దానికోసం ఏమీ నువ్వు దిగులు పడనవసరం లేదు. భార్య వచ్చేటప్పటికి మంచి కట్నం తీసుకువస్తుంది. నీలాంటి చేతగాని చవటని చేసుకోవడానికి ఏ అమ్మాయి ముందుకు రావడం లేదు. వస్తుందిలే నన్ను చేసుకోవడానికి రాజకుమారి. మునుపటికి ఒక సామెత ఉంది, ఆలు లేదు సోలు లేదు, కొడుకు పేరు సోమలింగడు అన్నట్టు. వాడు కూడా నీలాగే కూర్చొని కలలు కంటూ వెన్నకుండని పగలగొట్టాడు. నేను వాడిలా కాదులే, నాకేం చేయాలో నాకు తెలుసు. చూస్తుంటే కనపడుతుందిలే, నీకు ఏం తెలుస్తుందో ఏం తెలియడం లేదు. ఇప్పుడు నేను సంపాదించి ఏం చేయాలి? ఇంకా వయసు చాలా ఉంది, తర్వాత సంపాదిస్తాను. నీ తోటివాడు ఆ చంద్రయ్య కొడుకు చూడు, మొన్నే 4 ఎకరాలు కొన్నాడు. వాటిని చేసుకోవడానికి పక్క ఊరి జమీందారు గారు తెగ కుతూహలంగా ఉన్నారు అంట. వీడిని పెళ్లి చేసుకుని ఆయనేం చేసుకుంటారు? ఒరే దద్దమ్మ, ఏం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా? వాడిని పెళ్లి చేసుకోవడం అంటే ఆయన్ను కాదు చేసుకునేది పెళ్లి, ఆయన కూతురికి వీడిని ఇచ్చి పెళ్లి చేస్తారు అని అర్థం. వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటే నన్నేం చేయమంటావు? నాకు పని చేసే ఉద్దేశం అయితే లేదు. ఇంకెప్పుడు నా దగ్గర పని గురించి మాట్లాడమాకండి. ఎంతకాలం మేము నిన్ను పోషించాలి? తొందరగా నీకు పెళ్లి చేసి మా భారం తగ్గించుకుందాం అనుకుంటున్నాం. మీకు నేను అంత బరువుగా ఉంటే ఇప్పుడే నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను. ఏమన్నా అంటే ఇలా చెప్పి మమ్మల్ని బెదిరిస్తున్నావు. నీకు చెప్పలేక తల ప్రాణం తోక్కి వస్తుంది. సర్లే, నీతో నాకు పొద్దున్నే ఈ గొడవ దేనికి? నీ వల్ల నాకు మనశ్శాంతి లేకుండా పోయింది
అని తండ్రి అక్కడ్నుంచి వెళ్ళిపోయాడు. కొడుకు అవేమీ పట్టించుకోకుండా గాల్లో మేడలు కడుతూ అక్కడే ఉన్నాడు. కాసేపటికి పక్కింటి పంకజం అక్కడికి వచ్చింది. అబ్బాయ్, ఏం చేస్తున్నావ్?
ఏముందత్తా, మా నాన్నగారి ఆస్తిని ఎలా అభివృద్ధి చేయాలా అని ఆలోచిస్తున్నాను.
ఆలోచిస్తే ఆస్తులు అభివృద్ధి చెందుతాయంటే నేను కూడా అదే పని చేసేదాన్ని కదరా.
అలా కాదు అక్క, అందరూ కష్టపడినట్లు కాకుండా నేను కొత్తగా ఏదైనా నాన్నగారి ఆస్తిని రెండింతలు చేయాలి అని అనుకుంటున్నాను.
బాగా ఆలోచించు. నీకేమైనా ఆలోచన వస్తే నాకు చెప్పు. నేను కూడా మా ఆస్తిని నాలుగింతలు చేసుకుంటాను.
అత్త, ఏంటి ఇలా వచ్చావు?
ఏమీ లేదురా అబ్బాయ్, మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నాం. భోజనానికి మీ అమ్మను రమ్మని పిలవడానికొచ్చాను.
మరి నన్ను పిలవకుండానే వెళ్ళిపోతున్నావు?
నువ్వు వస్తావో రావో అని పిలవలేదురా అబ్బాయ్. సరే అబ్బాయ్, మీ అమ్మతో పాటు నువ్వు కూడా అక్కడికి రా. ఇంక నేను బయలుదేరతాను. పంకజం అక్కడ్నుంచి వెళ్ళిపోయింది. సరిగ్గా మధ్యాహ్నం భోజనం సమయానికి బయట వాళ్ళమ్మ కోసం సిద్ధంగా ఉన్నాడు సుందరయ్య. ఎంతసేపటికి వాళ్ళమ్మ బయటకు రావడం లేదు. సుందరయ్య కోపంతో లోపలికి వెళ్ళి,
నీకోసం ఎంతసేపు ఎదురు చూడాలి? నువ్వు వస్తే ఇద్దరం కలిసి వెళదాం.
నేను ఎక్కడికి రావాలి? ఎక్కడికి కలిసిపోవాలి?
అదేంటి, ఇందాక పంకజం అత్తొచ్చి వాళ్ళ ఇంట్లో భోజనానికి రమ్మని చెప్పింది?
ఒరే తలతిక్క వెధవా, అది ఆడవాళ్ల పూజ. అక్కడికొచ్చి నువ్వేం చేస్తావు?
ఆకలికి ఆడైతే ఏంటి, మగైతే ఏంటి? పద, ఇద్దరం వెళ్ళి తినేసి వద్దాం.
ఎక్కడికిరా వెళ్ళేది? ఇంట్లో నుంచి కారు బయట పెట్టాలి అంటేనే భయంగా ఉంది.
ఎందుకమ్మా, బయట కుక్కలు ఏమైనా వెంట పడతాయని భయమా?
కుక్కలు కాదురా బాబు, కుక్కల కంటే భయంకరమైనటువంటి మనుషులు. వాళ్ళ నోటికి అదుపుండదు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు.
నువ్వే చెప్తావు కదా, ఏనుగు అంబారీ మీద వెళుతుంటే కుక్కలు చూసి మొరుగుతూ ఉంటాయని.
మొరిగే కుక్కలకి సమాధానం చెప్పగల సామర్థ్యం ఉంటే అలాంటి కుక్కలు ఎన్ని మొరిగినా పట్టించుకోనవసరం లేదు.
అయినా నువ్వు అక్కడికి వెళితే వాళ్ళు నిన్ను ఏమంటారు? అక్కడికి వెళ్ళడానికి నీకు ఏంటి ఇబ్బంది?
ఇబ్బంది వచ్చింది మొత్తం నీవల్లే.
నేనేం చేశానమ్మా? నా పాటికి నేను ఇంట్లో తింటూ ఉంటున్నాను, పెట్టింది తింటున్నాను.
అదేరా వచ్చింది తిప్పలు. నువ్వు పైసా సంపాదించడం లేదు. మా ఆయన సంపాదించిన ఆస్తుల్ని హారతి కర్పూరంలాగా ఖర్చు చేస్తున్నావు.
అయినా మా నాన్న సంపాదించింది నేను తింటే వాళ్ళకేంటి ఇబ్బంది?
నీకంటే చిన్నవాళ్లందరికీ పెళ్ళిళ్ళైపోతున్నాయి. నీకు మాత్రం ఇంకా పెళ్లి కాలేదని, ఏదైనా లోపం ఉందా అని బయట అందరూ చెవులు కొరుక్కుంటున్నారు.
మంచి అమ్మాయి దొరికితే చేస్తామని చెప్పండి, దాంట్లో ఇబ్బంది ఏముంటుంది?
ఆ విషయం చెప్తే పైసా సంపాదన లేని నీ కొడుకుని చేసుకోవడానికి ఎవరొస్తారు? చెప్పినా నమ్మేటట్టుండాలి అని తిరిగి మాకే చెప్తున్నారు.
ఊళ్ళో ఎవరికి పని పాట లేనట్టు ఉంది. ఇంట్లో మీరు, బయట వాళ్ళు అందరూ నా పెళ్లికి ముడిపెట్టారు.
నువ్వు ఏదైనా వ్యాపారం చేసి నాలుగురాళ్లు సంపాదించిన తర్వాత అప్పుడే నేను ఇంట్లో నుంచి బయటకు వెళ్తాను. అప్పటిదాకా నేను ఎవరింటికి పోను.
అయినా ఇప్పుడు భోజనానికి వెళ్దాం, వస్తావా రావా? రాకపోతే నేను వెళ్తాను, అందులో ఇబ్బంది ఏముంది?
సరే అయితే వెళ్ళు. తనదాకా వస్తే కాని నొప్పి తెలియదులే. తల్లితో ఇక వాదులాట ఆపేసి అక్కడ్నుంచి బయలుదేరి పంకజం వాళ్ళ ఇంటికి చేరుకున్నాడు. అక్కడికి వచ్చిన సుందరయ్యని చూసి పంకజం, అబ్బాయ్, మీ అమ్మ రాలేదా?
లేదు అత్త, అమ్మ ఇంట్లోనే ఉంది.
వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా అక్కడికి వచ్చింది పంకజం అత్తయ్య సూరమ్మ. ఎవరి అబ్బాయి ఇక్కడికొచ్చాడు? ఇతను పెంచలయ్య కొడుకు. ఆయన ఆడవాళ్ళ వ్రతానికి మగపిల్లాడెందుకొచ్చాడు? ఇంట్లో వాళ్ళ అమ్మకి ఏదో పనుందంట, తను రాలేక ఈ అబ్బాయిని పంపించింది. ఇప్పుడు అర్థమైందిలే. నీకేం అర్థమైంది అత్తయ్య? పని పాట లేకుండా ఇంట్లో కూర్చున్నాడంట, అతనేనా ఈ అబ్బాయి? ఈ మాటలో నీకెవరు చెప్పారు? ఇందాక వంట చేసేటప్పుడు అందరూ ఈ అబ్బాయి గురించే చెప్పుకుంటున్నారు. వీడికసలు ఎలా పెళ్ళవుతుందో, ఒకవేళ అయినా వీడిని పెళ్లి చేసుకోబోయే ఆ దురదృష్టవంతురాలు ఎవరో అని అందరూ అనుకుంటున్నారు. మాటలు వినగానే సుందరయ్యకు తల కొట్టేసినట్లయిపోయింది. పంకజం ఎంత పిలుస్తున్నా సరే వినిపించుకోకుండా మారు మాట్లాడకుండా అక్కడ్నుంచి వెళ్ళిపోయాడు. చాలా దూరం నడిచిన తర్వాత
ఎలాగైనా సరే అందమైన అమ్మాయిని పెళ్లి చేసుకుని తీరాల్సిందే
అని అనుకుంటూ అక్కడ్నుంచి నడుస్తూ అడవిలోకి వెళ్ళిపోయాడు. అలా చాలా దూరం నడిచిన తర్వాత బాగా ఆకలి వేసింది. చుట్టూ తిరిగి చూశాడు. కనుచూపు మేరలో ఏమీ కనిపించలేదు.
నాకు బాగా ఆకలిగా ఉంది, కానీ ఏం అర్థం కావడం లేదు.
అక్కడే దూరంగా ఒక చెట్టు కింద ఒక ముసలావిడ కనిపించింది. ఆమె దగ్గరకు వెళ్ళి సుందరయ్య,
అవ్వా, నాకు బాగా ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా ఉంటే పెడతావా?
తినడానికి ఏమైనా ఇస్తాను, కాని ఒక చిన్న పని చేసి పెడతావా?
పని చేయడం నా వల్ల కాదు.
నేను కూడా తినడానికి ఏమీ ఇవ్వను.
పని చేస్తే ఏం వస్తుంది? మా ఊర్లో మా నాన్న జమీందారు.
అది మీ ఊరిలో నాయనా, ఇప్పుడు నువ్వున్నది అడవిలో. అందులోనూ ఇప్పుడు నువ్వు ఆకలితో ఉన్నావు.
తినడానికి ఏమైనా ఉంటే పెట్టు.
నా దగ్గర మామిడి పళ్ళున్నాయి, తింటావా?
ఆకలి తీరాలి, ఏది ఇచ్చినా తింటాను.
అవ్వ తన దగ్గర ఉన్నటువంటి మామిడి పండ్లను సుందరయ్యకి ఇచ్చింది. అవి తిన్నటువంటి సుందరయ్య,
ఈ పళ్ళు చాలా తీయగా ఉన్నాయి, నేను ఎప్పుడూ తినలేదు.
ఇలాంటి చెట్టు మా ఇంటి దగ్గరుంది. కాకపోతే నేను ఆ చెట్టెక్కి పళ్ళు కొయ్యలేను. నువ్వు నాకు ఆ పళ్లను కోసి పెడతావా?
తప్పకుండా కోసి పెడతాను. నువ్వు ఒకదానివే ఉన్నావా?
లేదు, నాతో పాటు నా మనవరాలు కూడా ఉంటుంది. తనకి చెట్లు ఎక్కడం రాదు. అందుకే రాలిన పళ్లను మాత్రమే తీసుకొచ్చి అమ్ముకుంటూ ఉంటాను.
సరే అవ్వా, నేను వచ్చి నీకు ఆ మామిడి పండ్లను కోసి పెడతాను. సరే, కానీ మరి మీ మనవరాలికి పెళ్లి చేయవా?
దానికి పెళ్లి చెయ్యాలనుంది, కాని నా దగ్గర పెళ్లి చేయడానికి కావలసినంత డబ్బు లేదు.
నీ మనవరాల్ని నాకిచ్చి పెళ్లి చేస్తావా?
చెయ్యడానికి నేను సిద్ధంగా ఉన్నా, చేసుకోవడానికి నా మనవరాలికి ఇష్టం ఉందో లేదో నాకు తెలియదు కదా.
అయితే నన్ను మీ ఇంటికి తీసుకువెళ్ళి మీ మనవరాలికి చూపించి నేను నచ్చానా లేదా అని అడుగు.
సరే అయితే, నీకు ఎలాంటి అభ్యంతరం లేకపోతే నా మనవరాలని నీకిచ్చి పెళ్లి చేస్తాను. కాని ఒకవేళ తనకు నచ్చకపోతే బలవంతం మాత్రం చెయ్యకూడదు.
తప్పకుండా నువ్వు చెప్పినట్టు చేస్తాను.
సరే, అయితే మా ఇంటికి పోదాం. సుందరయ్యని తీసుకుని అవ్వ తన ఇంటికి చేరుకుంది. ఇంటికొచ్చిన తర్వాత అవ్వను చూసి, ఏంటవ్వా ఇంతసేపయింది, ఇప్పటికే చాలా ఆలస్యమైంది. ఉదయం ఏమీ తినకుండా వెళ్ళావు. నాకేమవుతుందే, ఈ అడవంతా నాకు కొట్టిన పిండి. ఏది ఎక్కడుందో నాకు తెలుస్తుంది కదా. కుర్రదానివి కాదు చెంగు చెంగుమంటూ లేడిపిల్లలాగా తిరగడానికి. సరే, ఎప్పుడు తిన్నావో ఏమో, నీకు బువ్వ పెడతాను రా. నాతో పాటు ఈ అబ్బాయికి కూడా పెట్టు. ఎవరా అబ్బాయి? ఎక్కడున్నాడు? అదిగో ఆ చెట్టు దగ్గరున్నాడు ఆ అబ్బాయి. మరి అక్కడే ఆగిపోయాడెందుకు? నువ్వు ఒప్పుకుంటే అతను నిన్ను పెళ్లి చేసుకుంటాడంట. నువ్వు ఒప్పుకోవు అని భయపడుతున్నాడు. నేను పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే నిన్నెవరు పెంచి పోషిస్తారు? వెళ్ళడం దేనికి, మనతో పాటే ఇక్కడే ఉంటాళ్లే. అయితే నాకు అతనిని పెళ్లి చేసుకోవడం ఇష్టమే. అరే అబ్బాయి, నిన్ను పెళ్లి చేసుకోవడం నా మనవరాలికి ఇష్టమేనంట. ఆ మాట వినగానే సుందరయ్య గబగబా అక్కడికొచ్చి,
ఏంటవ్వా నువ్వు చెప్పేది నిజమా? నీ మనవరాలు నన్ను పెళ్లి చేసుకుంటానందా?
అవున్రా అబ్బాయి, నిన్ను పెళ్లి చేసుకోవడం నా మనవరాలికి ఇష్టమేనంట.
మరి ఇంకెందుకు ఆలస్యం, తొందరగా మా ఇద్దరికి పెళ్లి చేసేయి.
అలా అన్నిటికీ తొందరపడితే ఎలాగూ? నా మనవరాలు ఒక చిన్న కోరిక కోరింది. అది నువ్వు కనుక అంగీకరిస్తే.
ఆ కోరికేంటో చెప్పమనవ్వా?
ఏమీ లేదురా అబ్బాయి, నువ్వు నా మనవరాల్ని పెళ్లి చేసుకున్న తర్వాత ఇక్కడే ఉండాలి. మీ ఇంటికి వెళ్ళడానికి వీల్లేదు. అప్పుడే తొందరేం లేదు. కొంచెం సమయం తీసుకుని ఆలోచించి తర్వాత మీ అభిప్రాయాన్ని చెప్పండి. ఆ రోజు రాత్రి భోజనం చేసిన తర్వాత సుందరయ్య తన గదిలో ఏదో ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు తనకి బయట ఏదో అలికిడి వినిపించి కిటికీలో నుంచి తొంగిచూశాడు. అక్కడ రెండు బ్రహ్మరాక్షసులు కనిపించారు. అది చూసినటువంటి సుందరయ్య,
దేవుడా, ఈ అడవిలో బ్రహ్మరాక్షసులు ఉన్నారు.
మనం ఎలాగైనా సరే ఈరోజు నరమాంసం తిని మన ఆకలి తీర్చుకోవాలి. ఇప్పటికే చాలా రోజులు నరమాంసం లేక ఆకులు తిని బతుకుతున్నాం.
ఈరోజు ఎలాగైనా సరే కడుపు నిండా తిని ప్రశాంతంగా నిద్రపోవాలి.
సరే మరి, ఇంకా ఆలస్యం దేనికి? మనం వచ్చిన పని మొదలు పెట్టేద్దాం.
అమ్మో, ఈ బ్రహ్మరాక్షసులు ముసలవ్వను తన మనవరాల్ని తినాలి అని అనుకుంటున్నాయి. ఎలాగైనా సరే వాళ్ళను ఈ బ్రహ్మరాక్షసుల నుండి కాపాడాలి నేను.
ముసలవ్వ తన మనవరాలు పడుకున్నటువంటి గదికి వచ్చి చూస్తాడు. అక్కడ, నీకు ఆ అబ్బాయి నచ్చాడా? నాకు ఇష్టమే అవ్వా. అందుకేనా అంతలా సిగ్గుపడుతున్నావు? కొంచెం దాచుకో మీ ఆయన కోసం. అప్పుడే అక్కడికొచ్చాడు సుందరయ్య.
అవ్వా అవ్వా, ఇంటికి బ్రహ్మరాక్షసులు వచ్చారు. ఈరోజు నిన్ను, నీ మనవరాల్ని చంపి తినేయాలి అనుకుంటున్నారు.
నీకేమైనా మతిపోయిందా ఏంటి? నేను ఎప్పటినుంచో ఇక్కడే ఉంటున్నాను. ఎప్పుడూ నేను బ్రహ్మరాక్షసుల్ని చూడలేదు.
ఏదో అవ్వా, ఇప్పుడే నేను నా గది కిటికీలో నుంచి చూశాను.
ఆయన చెప్పేది నిజమే అవ్వా. నాకు కూడా అప్పుడప్పుడు కొన్ని వింత వింత అరుపులు వినిపించేవి. నీతో చెప్తే నువ్వు నమ్మవు, అందుకే నీతో చెప్పలేదు. నిజమా? సరే అయితే ముందు తొందరగా మనం ఇక్కడ్నుంచి వెళ్ళిపోవాలి. సుందరయ్య వాళ్ళని తీసుకుని అక్కడ్నుంచి బయలుదేరాడు. సుందరయ్య ముందు నడుస్తూ ఉండగా వెనకమాల ఈ ముసలవ్వ తన మనవరాలు నడుస్తూ ఉన్నారు. కొంత దూరం నడిచాక ఆ ఇద్దరూ బ్రహ్మరాక్షసులాగా మారిపోయారు. వేడి రక్తం చాలా రుచిగా ఉంటుంది.
నువ్వు చెప్పింది నిజమే, కాని వేడి రక్తం కావాలి అంటే వీడు పరిగెత్తాలి కదా.
అది ఎంత పని, మన చేతుల్లోనే ఉంటుంది. నేను పరిగెత్తిస్తాను.
సరే అయితే ఇంకా ఆలస్యమెందుకు, ఇక నువ్వు మా వెనక పడు.
చామంతి ముందు నడుస్తున్నటువంటి సుందరయ్య దగ్గరికి వచ్చి, మా అవ్వ చీకట్లో తప్పిపోయింది, ఇప్పుడు ఎలాగూ?
మనం మీ అవ్వ కోసం ఆగితే ఆ బ్రహ్మరాక్షసి మనల్ని చంపేస్తుంది.
అదిగో బ్రహ్మరాక్షసి వచ్చింది, మనవైపే వస్తుంది. మనమిక్కడి నుంచి తప్పించుకోవాలి, తొందరగా ఇక్కడి నుంచి పరిగెత్తాలి
ఇంకా ఆలస్యం ఎందుకు, తొందరగా రా
అని చామంతి చెయ్యి పట్టుకుని ఆ చీకట్లో పరిగెడుతూ ఉన్నాడు. కొంత దూరం వెళ్ళాక చామంతి కాస్త బ్రహ్మరాక్షసిలాగా మారిపోయింది. అది ఏమీ తెలియనటువంటి సుందరయ్య చాలా దూరం ప్రయాణం చేశాడు. ఆ బ్రహ్మరాక్షసి ఎంత దూరం వచ్చిందో చూద్దామని వెనక్కు తిరిగి చూశాడు. అంతే, తన ముందు బ్రహ్మరాక్షసిని చూసి పై ప్రాణాలు పైనే పోయినంత పనైంది.
ఏంటి, నా నుండి తప్పించుకుని పోదాము అనుకుంటున్నావా? అది నీ తరం కాదులే.
నేను పెళ్లి చేసుకోవాల్సినటువంటి నా చామంతి ఎక్కడ ఉంది?
అలాంటప్పుడు నన్ను వదిలేసి తనని తీసుకురావాలి కదా. నువ్వు తనని వదిలేసి నన్ను తీసుకుని వచ్చావు, నన్ను పెళ్లి చేసుకుంటావా?
సుందరయ్యకు ఏం చెయ్యాలో పారిపోలేదు. ఆ బ్రహ్మరాక్షసిని అక్కడ వదిలేసి ఆ చీకట్లో పరుగులంకించాడు.
ఈ బ్రహ్మరాక్షసులు ఇద్దరిని చంపి తినేసినట్లుగా ఉన్నారు. నేను ఎలాగైనా సరే వీళ్ళ నుంచి తప్పించుకుని వెళ్ళిపోవాలి.
ఎలాగో కష్టపడి అడవిలోకి పరుగెడతాడు. తన వెనకాలే ఆ బ్రహ్మరాక్షసులిద్దరూ వస్తూ ఉంటారు.
ఈ రోజు నా పని అయిపోయినట్లు ఉంది. ఈ బ్రహ్మరాక్షసులు నన్ను కూడా చంపి తినేస్తారు అనుకుంటా.
ఎలాగైనా సరే వీళ్ల నుండి తప్పించుకుని ఇంటికి చేరుకోవాలి అని అడవిలో దారి ఎటూ కనబడితే అటూ పరుగెడుతున్నాడు. తన వెనకాలే ఆ బ్రహ్మరాక్షసులు కూడా వెంబడిస్తున్నారు. కాసేపటికి తనకి ఎదురుగా ఒక సాధువు కనిపించాడు. అతని దగ్గరికి వెళ్లి సుందరయ్య జరిగింది మొత్తం వివరించాడు. జరిగింది తెలుసుకున్నటువంటి సాధువు,
నువ్వు ఏమీ కంగారు పడమాకు, వాటి నుండి నేను నిన్ను కాపాడుతాను.
ఆ మాట పూర్తయ్యేలోపు అక్కడికి ముసలవ్వ తన మనవరాలతో వచ్చింది. అది చూసినటువంటి సుందరయ్య,
అవ్వా, తొందరగా ఇక్కడికి వచ్చేయండి. ఆ బ్రహ్మరాక్షసులు మిమ్మల్ని కూడా చంపేస్తాయి.
మమ్మల్ని అలా వదిలేసి వచ్చావు. రేపు నా మనవరాలితో పెళ్ళయ్యాక కూడా నువ్వు ఇలా వదిలేసే వచ్చేస్తావా?
నేను మీకోసం చూశాను, కానీ మీరు ఎక్కడ కనపడలేదు. ఆ బ్రహ్మరాక్షసులు మిమ్మల్ని చంపి తినేశారు అనుకుని నేను ఇలా వచ్చేశాను. నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? ముసలవ్వ తన మనవరాలితో మాట్లాడుతున్నాను స్వామి. ఆ విభూతి పెట్టుకుని నీకు కనిపిస్తున్నటువంటి వాళ్ళని చూడు, అప్పుడు వాళ్ళు ఎవరో నీకు తెలుస్తుంది.
సాధువు చెప్పినట్లుగానే సుందరయ్య ఆ విభూది పెట్టుకుని చూశాడు. చూస్తూ ఉండగానే ఆ ఇద్దరూ బ్రహ్మరాక్షసులాగా కనిపించారు. అది చూసినటువంటి సుందరయ్య,
ఏంటి స్వామి, నా కళ్ళతో నేను నమ్మలేకపోతున్నాను.
వీడికిప్పుడు అసలు నిజం తెలిసిపోయింది. ఇక మనం వీణ్ణి చంపి తినేయొచ్చు.
అయితే నేను ఆ సాధువుని చంపి తినేస్తాను, నువ్వు ఈ సుందరయ్యను చంపి తినేసేయ్.
అనుకుని ఇద్దరూ వారి మీదకు దాడి చేయబోయారు. అప్పుడు సాధువు తన దగ్గర ఉన్నటువంటి ఆంజనేయస్వామి సింధూరాన్ని ఆ రెండు బ్రహ్మరాక్షసుల మీదకు విసిరాడు. తక్షణం ఆ బ్రహ్మరాక్షసులు కాలి బూడిదైపోయారు.
ఏంటి స్వామి, నా కళ్ళతో నేను నమ్మలేకపోతున్నాను. ఈ రోజుల్లో కూడా బ్రహ్మరాక్షసులు ఉంటారా? మనుషులుగా ఉన్నప్పుడు కష్టపడి పనిచేసి సంపాదించకుండా ఎదుటి వాళ్ళ మీద ఆధారపడి వాళ్ళ కష్టాన్ని వీళ్ళు తిని బ్రతికిన వాళ్ళు అందరూ ఇలా బ్రహ్మరాక్షసుల్లాగా అయిపోతారు. అయితే నేను కూడా బ్రహ్మరాక్షసి అయిపోతాను. నువ్వు కష్టపడి పనిచేస్తే నువ్వు ఎందుకు అవుతావు? నువ్వు కష్టపడి పని చేయడం లేదా? లేదు స్వామి, బాగా సంపాదించాడు. అలా ఆయన సంపాదించిన ఆస్తిని నేను ఖర్చు చేస్తూ ఉంటాను. అయితే నిర్మోహమాటంగా నువ్వు కూడా వాళ్ళలాగా బ్రహ్మరాక్షసివే అయిపోతావు. నాకు బుద్ధి వచ్చిన స్వామి, ఇక నుండి కష్టపడి పనిచేసి డబ్బులు సంపాదిస్తాను. నేను సంపాదించినటువంటి దానితోనే నేను జీవిస్తాను.
ఆ రోజు నుంచి సుందరయ్య నలుగురి చేత మాటలు పడే స్థితి నుంచి నలుగురి చేత గౌరవం పొందే స్థితికి వచ్చాడు.